Hi guys, welcome to Usha Ram channel. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే నా ఛానల్ కొంచెం ఫాలో అవ్వండి గాయస్, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా వీడియోలో చూపిస్తున్నట్టు అన్నీ కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఒక టీ గ్లాస్తో పెసరపప్పు కూడా నానబెట్టుకోవాలండి. తర్వాత స్టవ్ మీద కుక్కర్ పెట్టుకోండి. మీకు ఎంత ఆయిల్ కావాలో సరిపడంత ఆయిల్ వేసుకోండి గాయస్. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత స్పైసెస్ వేసాను కదండి, చూసారు. ఆ స్పైసెస్ కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా వేయండి. అందులో కొంచెం కసూరి మేతి కూడా వేసానండి. ఉల్లిపాయలు తొందరగా మగ్గుతాయని కొంచెం సాల్ట్ కూడా వేసాను గాయస్. ఉల్లిపాయలు బాగా మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా వేగాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిన తర్వాత మీకు నచ్చిన వెజిటేబుల్స్ అండి. నా దగ్గర క్యారెట్, బీట్రూట్, పొటాటో ఉందండి. మీ దగ్గర ఏముంటే వేసుకోండి గాయస్. బీన్స్ కానీ ఏవైనా మీ ఇష్టం అండి. కాలీఫ్లవర్ ఏముంటే వేసుకోండి గాయస్. నా దగ్గర ఈ రెండే ఉన్నాయి, వేసాను. అవి కూడా బాగా వేగిన తర్వాత పెసరపప్పు టీ గ్లాస్ నానబెట్టాను కదండి, అది కూడా వేసుకోవాలండి. పెసరపప్పు వేసి ఒక 5 నిమిషాలు మూత పెట్టడం వల్ల కొంచెం మగ్గుతుంది కదండి. నేను వీడియోలో స్కిప్ అయింది కానండి, రైస్ కూడా తర్వాత వేసేసానండి. ఒక గ్లాసున్నర బియ్యం వేసాను. మొత్తం మీద ఒక టీ గ్లాస్తో పెసరపప్పు, గ్లాసున్నర రైస్ కదండి. గ్లాసున్నరకి 3 గ్లాసులు నీళ్ళు వేయాలండి. టీ గ్లాస్తో పెసరపప్పు వేసాను కదండి, దానికి ఒక గ్లాస్, మొత్తం మీద 4 గ్లాసులు వాటర్ వేసానండి. వేసిన తర్వాత కొత్తిమీర అండ్ కొంచెం నెయ్యి వేసి మూత పెట్టేసి 3 విజిల్స్ వచ్చేంత వరకు స్టవ్ మీద ఉడికించుకోండి గాయస్. విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ కట్టేసి పక్కన పెట్టేసుకోండి గాయస్. విజిల్ అయిపోయిన తర్వాత తీస్తే వేడి వేడిగా పెసరపప్పు పలావ్ రెడీ. మీరు కూడా ఎలా ఉందో ఒకసారి ట్రై చేయండి గాయస్. ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో చెప్పండి.